Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, సో ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 14వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద అంటే పెద్ద డిఫరెన్స్ అయితే లేదు అని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక 18 నుంచి 20 మండీల వరకు స్టాక్ అనేది వచ్చింది. అండ్ దాదాపుగా 30 మండీలు ఉన్నాయి. అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఓకే, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 60,000 బాక్సులు అండి. 60,000 బాక్సెస్ వచ్చిందనమాట. సో అన్ని మండీలకి కలిపినప్పటికీ కూడా 60,000 బాక్సులు వచ్చింది. సో ఇదండి ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ నలుగురికి షేర్ చేయండి. And thank you for watching this video. Next వీడియోలో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. Thank you.